ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలని, వాటన్నిటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని కార్పొరేషన్ అదనపు కమిషనర్ నందన్ అధికారుల్ని ఆదేశించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఆయన నిర్వహించారు. అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్థలాల ఆక్రమణలపై ఫిర్యాదులు అందుతున్నాయన్నారు. ప్రస్తుతం అందుకున్న వినతులు పునరావృతం కాకుండా అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో శాశ్వత పరిష్కారం అందించాలని సంబంధిత సెక్షన్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
సంస్థ కార్యాలయం నందు ప్రతి సోమవారం నిర్వహించేటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధిత సెక్షన్ హెడ్స్, అదేవిధంగా కార్యాలయ సిబ్బంది అందరూ అటెండ్ కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టౌన్లో ఉన్నటువంటి కార్పొరేషన్ స్థలాల్లో ఎక్కడైతే ఆక్రమణలు జరుగుతున్నాయో వాటి మీద ఫిర్యాదులు రావడం జరిగింది. ముఖ్యంగా కుసుమ హరిజనవాడ, రాయపు హరిజనవాడ నాలుగు విలీన గ్రామాలకు సంబంధించినటువంటి ఒక శ్మశాన స్థలానికి సంబంధించినటువంటి ఆక్రమణలకు సంబంధించి కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఇప్పటికే మంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. సో దీనికి రెవెన్యూ తహసీల్దార్తో, అర్బన్ తహసీల్దార్తో మాట్లాడి జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా కాల్ఫర్ చేశాము. ఈరోజు ఆఫ్టర్నూనే ఆ జాయింట్ ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేసి అక్కడ ఆ విషయాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్స్ సంబంధించి, డ్రైన్స్ సంబంధించి ఫిర్యాదులు ఇచ్చారు. వాటిని కూడా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని దృష్ట్యా వాటిని కన్స్ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులకి ఎస్టిమేషన్స్ వేసి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకున్న తర్వాత పనులు చేపట్టవలసిందిగా తెలియజేయడం జరిగింది. అట్లాగే వాటర్ పైప్ లైన్కి సంబంధించి కూడా ఫిర్యాదుదారులు ఇవ్వడం జరిగింది. సో వీటన్నింటిని కూడా ఉన్నటువంటి ఆర్థిక వనరులను దృష్టిలో ఉంచుకొని వాటికి ఎస్టిమేట్స్ తదితర ప్రాసెస్ ద్వారా వాటిని కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులకి ఆదేశించడం జరిగింది. అదే control room help line number ద్వారా కూడా సమస్యలను, ప్రజా సమస్యలను తీసుకుంటున్నారు. దీని ద్వారా ఇప్పటికీ దాదాపు పద్దెనిమిది వందల పైగా సోషల్ మీడియా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఈమెయిల్ ద్వారా కానివ్వండి, అట్లాగే command control centre help line ద్వారా కానివ్వండి సమస్యలు రావడం జరిగింది. వాటిని కూడా దాదాపు ఎనభై శాతం పరిష్కరించడం కూడా జరిగింది.
Okay sir.
So ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించవలసిందిగా తెలియజేస్తున్నారు.
సార్, వర్షాలకు సంబంధించి నగరపాలక సంస్థ.
ఫెంగల్ తుఫాను వల్ల నగరపాలక సంస్థ పరిధిలో పెద్ద ప్రభావం లేనప్పటికీ అక్కడక్కడ లోతట్టు ప్రాంతాలు ఇనండేషన్ అనేటువంటి జరిగింది. ఇనండేషన్ జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానిక ఇంజనీరింగ్ సిబ్బంది ఒకటి పంప్ సెట్స్ ద్వారా వాటర్ని బెయిల్అవుట్ చేయడం, అది కంటిన్యూస్గా చేస్తూ ఉన్నారు. మూడు అండర్ పాస్ దగ్గర కూడా ఎప్పటికప్పుడు ఎటువంటి వాటర్ స్టాగ్నేషన్ లేకుండా పంప్ సెట్స్ ద్వారా బెయిల్అవుట్ చేస్తున్నారు. అలాగే ఇంకా లోతట్టు ప్రాంతంలో జేసీబీలు పెట్టి అక్కడ అప్పటికప్పుడు తాత్కాలిక కచ్చా డ్రైన్లని తీయడం ద్వారా, కచ్చా డ్రైన్ ద్వారా వాటర్ని డ్రైన్ అవుట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పబ్లిక్ హెల్త్ వాళ్ళు ఈ వాటర్ స్టాగ్నేషన్ ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ దోమలు ఉత్పత్తి చెందే అవకాశం ఉంది కాబట్టి అక్కడ యాంటీ లార్వల్ ఆపరేషన్స్ వారు కూడా స్టార్ట్ చేసి ఆయిల్ బాల్స్ వాటిని వేయడం ద్వారా, ఫాగింగ్ యాక్టివిటీ ద్వారా ఈ మస్కిటో రిమూవల్ కోసం చర్యలు టేకప్ చేస్తూ ఉన్నారు.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.